తెలుగు టెలివిజన్ రంగంలో దాదాపు 25 ఏళ్లుగా స్టార్ యాంకర్గా వెలుగొందుతున్నారు సుమా కనకాల. ఇండస్ట్రీకి ఎంతో మంది వచ్చారు, వెళ్లారు, కానీ సుమా మాత్రం స్పెషల్. 50 ఏళ్లకు చేరువవుతున్న నేటికి తన హవా చూపిస్తూనే ఉన్నారు. యాంకరింగ్లో PhD చేసిన సుమను అనుసరిస్తే ఈ ఫీల్డ్లో సక్సెస్ కొట్టొచ్చని కొత్త తరం అనుకుంటున్నారు. ఏ సందర్భంలో ఎలాంటి మాటలు మాట్లాడాలి, డల్గా ఉన్న వాతావరణంలో ఎలా జోష్ తీసుకురావాలో సుమకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. ఓ మలయాళీ అమ్మాయి అయినా తెలుగు వారి కంటే అద్భుతంగా తెలుగును మాట్లాడుతూ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సహా తెలుగు భాషాభిమానుల మన్ననలు పొందారు సుమా కనకాల. 1975 మార్చి 22న కేరళలోని పాలక్కాడ్లో జన్మించారు సుమా. ఆమె పూర్తి పేరు పల్లాసన్న పాచువెట్టిల్ సుమా. తల్లిదండ్రులు ప్రణవి నారాయణ్, కుట్టి నాయర్, పల్లాసన పాచువెట్టిల్ విమల. తండ్రి రైల్వే ఉద్యోగి కావడంతో ఆయన ఉద్యోగరీత్యా సుమా కుటుంబం సికింద్రాబాద్లోని మెట్టుగూడలో స్థిరపడింది. స్థానిక Saint Anne school, railway degree కాలేజీలో చదువుకున్నారు సుమా. క్లాసికల్ డ్యాన్సులో ప్రావీణ్యం ఉన్న ఆమె స్టేజిపై పలు ప్రదర్శనలు ఇచ్చారు. చదువు తర్వాత 16 ఏళ్ల వయసులోనే యాంకరింగ్ వైపు వచ్చి సత్తా చాటారు. హోస్టింగ్ కంటే ముందు కళ్యాణ ప్రాప్తిరస్తు అనే సినిమాలో ఆమెకు అవకాశం దక్కింది. ఆ తర్వాత స్వయంవరం, అన్వేషిత, గీతాంజలి, రావోయి చందమామ తదితర సినిమాల్లో నటించారు. పవిత్ర ప్రేమలో నందమూరి బాలకృష్ణ చెల్లెలుగా కనిపించి అలరించారు. అయితే తక్కువ సమయంలో తనకు సినిమాలు సెట్ కావని అర్థం చేసుకున్న సుమ చావో రేవో బుల్లితెరపైన తేల్చుకోవాలని నిర్ణయించుకున్నారు. కానీ మధ్య మధ్యలో పలు సినిమాల్లో గెస్ట్ అపీరియన్స్ ఇస్తూ ప్రేక్షకులను ఎంటర్టైనర్ చేశారు. అలాంటి దాదాపు 20 ఏళ్ల తర్వాత లీడ్ రోల్లో జయమ్మ పంచాయతీ అంటూ పలకరించారు. సుమా క్రేజ్తో ఈ సినిమాకు మంచి వసూళ్లే వచ్చాయి. నటుడు రాజీవ్ కనకాలను ప్రేమ వివాహం చేసుకున్నారు సుమా. ఈ దంపతులకు కుమారుడు రోషన్ కార్తీక్, కుమార్తె మనస్విని కనకాల ఉన్నారు. ప్రస్తుతం కొడుకును హీరోగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సుమకు స్టార్స్ను మించిన ఫాలోయింగ్ ఉంది. లేటెస్ట్ ఫోటోషూటులతో ఆ స్టార్ Anchor హల్చల్ చేస్తుంటారు.